తప్పు కాదంటారు, మేము అంత ఇచ్చేసినాం అంటారు. కాంగ్రెస్ వాళ్ళు అంటారు మాకు రాలేదంటారు. మరి వాళ్ళు ఇచ్చినామంటున్నారు, మీరు రాలేదంటున్నారు. మరి ఎక్కడ పోయింది యూరియా అంటే ఇద్దరు దొంగ ఆట ఆడుతున్నారు. అక్కడ వాళ్ళు వాళ్ళు తప్పించుకుంటున్నారు, వీళ్ళు తప్పించుకుంటున్నారు. ఇద్దరి మధ్యలో ఎవరు బలి అవుతున్నారంటే తెలంగాణ ప్రశాంతంగా ఉన్నాం. ఎందుకంటే ఉద్యమం ఉద్యమం నడిచింది, అదేవిధంగా ఎక్కడెవరికి ఒక దెబ్బ తగలకుండా కూడా చూసుకున్నారు. ఈరోజు ప్రవీణ్ గారు కూడా మన పార్టీలోనే ఉండడం నిజంగా చాలా సంతోషం వారికి. వారితో పాటు ఇక్కడికి వచ్చిన మా అక్క చెల్లెళ్ళకి, అన్న తమ్ముళ్ళకి అందరికీ నమస్కారాలు. షాబాద్ అనగానే పట్నం కుటుంబానికి ఎంత ముఖ్యమో ఇంద్రారెడ్డి గారికి అంత ప్రేమ ఉండేది షాబాద్ అంటే. వాళ్ళ అల్లుళ్ళ మీద ఏమనలేని ప్రేమ ఉండేది. అల్లుళ్ళంటే అల్లుళ్ళ మీద ప్రేమ షాబాద్ మీద ఏర్పడిపోయింది అట్లయినా. సో షాబాద్ అనగానే చేవెళ్లలో లేకపోయినా కూడా షాబాద్ అంటే నాది అన్నట్టు ఇంద్రారెడ్డి గారు ఉంటుండే. అట్లాగే మీరందరూ కూడా ఈరోజు అవినాష్ని పదిహేను సంవత్సరాల నుండి ఏదో ఒక పొజిషన్లో తీసుకొని రాజేందర్ ఆ రోజు మీకు సేవను అందించిన దాన్ని రుణం తీర్చుకునే ప్రయత్నం మీరు కూడా చేస్తున్నారు. మీకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే అవినాష్ కూడా మీకు మధ్యలో ఉండి పనిచేసే ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే భవిష్యత్తులో కూడా ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను వేదిక మీద ఉన్న అందరితో పాటు. అయితే ఎక్కువ మాట్లాడాను ఎందుకంటే ప్రవీణ్ గారు చాలా విషయాలు చెప్పారు. ఇప్పుడు వస్తూ ఉంటే చిట్టీలు పట్టుకొని పోతున్నారు. ఏం చిట్టీలు అని అడిగాను ఇప్పుడే, అంటే యూరియాకి యూరియాకి ఒక చిట్టి పట్టుకొని అమ్మలందరూ అటు పోతా ఉన్నారు. అంటే గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది అనేది ప్రతి ఒక్కరు ఈరోజు ఆలోచించుకుంటున్నారు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు నెలకి ఒక రోజన్నా గంట రోజంతా కూర్చుంటుండే. వర్షం మొదలు కాకముందంటే ఎండాకాలం ఉన్నప్పుడే మేలోనే మీటింగ్ పెట్టి మాకందరు చెప్తుండే, ఎండాకాలం అయిపోగానే చినుకులు పడంగానే రైతులకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలి, ఎరువులు ఎట్లా ఉన్నాయి, షాబాద్లో ఎన్ని ఎకరాలలో ఏం పంట వేస్తారు, ఎంతమందికి ఎన్ని ఎకరా ఎన్ని ఎన్ని సంచుల యూరియా కావాలా, ఇదంతా కూడా ముందే లెక్క చూసుకోండి అని చెప్తుండే. చెప్పి అవన్నీ పెట్టుకుంటుండే. కానీ ఈరోజు ఎట్లా ఉందంటే ఎక్కడ పోయినా ఎక్కడ పోయినా యూరియా కోసం రెండు నెలల నుండి ఏడుస్తూ ఉంటే ఈ ప్రభుత్వానికి కనీసం కనిపించ కూడా కనిపించట్లేదు, మాట్లాడడం కూడా సిద్ధంగా లేరు. కొంతమంది మంత్రులు అంటారు పడేసిన చెప్పులన్నీ ఏరుకొచ్చి లైన్లో పెడుతున్నారు, అక్కడ రైతులు ఏడున్నారు అంటున్నారు. కొంతమంది మంత్రులు అంటారు అక్కడ యూరియా ఉంది కానీ ఎక్కువ ఎక్కువ కొనుక్కొని పోతున్నారు అంటున్నారు. ఇప్పుడే ప్రవీణ్ గారు చెప్పినట్టు నిన్ననే ఒక దగ్గర రైతులందరూ కూడా ఎక్కడైతే యూరియా వాళ్ళ ఇళ్ళల్లో పెట్టుకున్నారో, ఎక్కడైతే బ్లాక్ మార్కెట్లు అమ్ముతున్నారో వాళ్ళని పట్టుకొని పట్టించున్నారు. దాన్ని మాత్రం పట్టుకుంటలేరు. కానీ ఏదైనా కూడా కేసీఆర్ గారు కేసీఆర్ గారు పార్టీ చేస్తుందంట తప్పిస్తే దాని వెనకాల ఉన్న కష్టమైందని ఆలోచిస్తలేరు.
ఆమరణ నిరాహార దీక్షకు పూనుకుంటే వారు ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వం అరెస్ట్ చేస్తే తర్వాత మలిదశ ఉద్యమం ఉస్మానియా క్యాంపస్ లో వచ్చింది. విపరీతంగా విద్యార్థులను కొట్టిండ్రు. ఆనాడు నేను ఇక్కడే రాజేంద్రనగర్లో ఉండే అప్పా దగ్గర డిఐజీగా పనిచేస్తా ఉన్నాను. అప్పుడు మేడం హోంమంత్రి. మరి అప్పుడున్న డీజీపీ ఎవరైనా తెలంగాణ అధికారి అయితే బాగుంటుంది అంటే అప్పుడు మేడం ప్రవీణ్ కుమార్ ను పంపించండి ఉస్మానియాకు, మన బిడ్డలు కనీసం లాఠీ చార్జీ గురి కాకుండా కాపాడుకుంటారు. ఒక ఉన్నత స్థాయి మీటింగ్ కొంతమంది అధికారులు పెట్టిండ్రు. ఏ ఏం కాదు, ఇవన్నీ మస్తు ఉద్యమాలు చూసినాం, నక్సలైట్లను అణచివేయలేదా, మావోయిస్టులను అణచివేయలేదా, దొంగలను అణచివేయలేదా, దుర్మార్గులను అణచివేయలేదా, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులు కూడా అణచివేద్దాం, కాల్పులు చేద్దాం, కొడదాం, కాళ్ళు ఇరగొడదాం అని చెప్పేసి ఆనాడు కొంతమంది ఆంధ్ర ప్రాంతానికి చెందిన అధికారులు, తెలంగాణ అంటే నరనరాన వివక్షను నింపుకున్న అధికారులు కొంతమంది కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకొని విపరీతంగా విద్యార్థులను కొడుతుంటే హోంమంత్రిగా ఉండి కూడా తన విలువైన హోంమంత్రి పదవిని నా తెలంగాణ బిడ్డల మీద దాడి జరిగితే నేను రాజీనామా కూడా చేస్తా అని చెప్పి ఏకంగా మరి హోంమంత్రి హోదాలో కూడా మరి ఉస్మానియాలో ఎన్సీసీ గేట్ దగ్గరికి మేడం రావడం జరిగింది. వారు ఆనాడు హోంమంత్రిగా లేకపోయిండుంటే ఎంతో మంది తెలంగాణ బిడ్డలు చనిపోయేవారు. కానీ ఈరోజు వాళ్ళందరూ బతికి బట్టడం బయట కట్టడం కాకుండా వాళ్ళు గొప్ప గొప్ప నాయకులుగా అయినరు, మరి బాగా బతుకుతా ఉన్నారు. అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు మన ప్రాంతంలో తెలంగాణలో గొప్ప మరి నాయకురాలుగా ఉండడం మనందరి అదృష్టం కూడా మిత్రులారా. అదేవిధంగా మీ అభిమాన నాయకులు పట్నం అవినాష్ రెడ్డి గారిని బాధ అనిపిస్తున్నది. మీరందరూ పోరాట యోధులై కాంగ్రెస్ పార్టీ దౌర్జన్యాలకు వ్యతిరేకంగా గ్రామాల్లో కొట్లాడి పోలీసు కేసులైనా తన్నులు తినైనా ఆయనను గెలిపిస్తే ఈరోజు ఒక్క దెబ్బకు కాలే యాదయ్య గారు కాంగ్రెస్ పార్టీకి జంప్ అయిపోయినారు. అట్లా తొమ్మిది మంది జంప్ అయినారు, పది మంది జంప్ అయినారు. ఇంకా ఎంతో మంది స్వార్థపరులు కేసీఆర్ గారి పది సంవత్సరాల పాలనలో చేసుకోవాల్సిందంత చేసుకొని వెంటనే కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే మిమ్మల్ని అందరినీ కూడా మోసం చేసి ఆయన కాంగ్రెస్ పార్టీలకు పోయిండు. మరి ఆయన ఎమ్మెల్యేగా ఉండాలా? ఇంకా గట్టిగా చెప్పండి, ఉండాలా? రెండు చేతులెత్తి చెప్పండి, కాలే యాదయ్య గారు ఎమ్మెల్యేగా ఉండాలా? యాదన్న దయచేసి రాజీనామా చేసి మళ్ళీ చేవెళ్లకు వచ్చి నీ ముఖం చూపించు ఒకసారి.
నేను ఓపెన్ చెప్తున్నా మిత్రులారా, మీరు ప్రాణాలకు తెగించి ఆయనను గెలిపించిండ్రు. ఆయన కేవలం ఆయన స్వార్థం కోసం ఇలా కాంగ్రెస్ పార్టీలకు పోయిండు. అయినా కూడా ఈరోజు ఇంతమంది ఏమీ ఆశించకుండా ఇక్కడికి వచ్చిండ్రంటే మీరు నిజంగా గొప్ప వ్యక్తులు మిత్రులారా, చాలా చాలా గొప్ప వ్యక్తులు మిత్రులారా. ఇంతకుముందు ఒక వక్త మాట్లాడుతూ చెప్పిండు, రే